ఏపీలోని వివిధ ప్రాంతాలకు బస్సులు నడుపుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ ఒక్కసారిగా రేట్లు పెంచేశాయి. నిలువు దోపిడీకి పాల్పడుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ నుండి విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ బాగా పెరిగింది. ఈ పరిస్థితి ఏటా సంక్రాంతి సమయంలో కనిపించేది. అప్పుడు ఆర్టీసీ ప్రత్యేకంగా నాలుగు వేల బస్సుల వరకు నడిపేది. ఇప్పుడు ఆ స్థాయిలో లేదన్నది కొందరి వాదన. చాలా మంది విజయవాడ వరకు వెళితే అక్కడి నుంచి ఏదో రకంగా సొంతూరుకు చేరుకోవచ్చనే మూడ్లో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఎన్నికల్లో ఓటింగ్ ఓటు వేసేందుకు భారీ ఎత్తున ఇతర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాసులంతా కూడా ఏపీ వైపు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో గత రెండు రోజులుగా భారీ ఎత్తున ట్రాఫిక్ సంబంధించి రవా వాహనాలకు సంబంధించినటువంటి కొరత కూడా ఏర్పడింది. కొంతమంది ప్రైవేట్ వాహనాలని, వ్యక్తిగత వాహనాలని వినియోగించుకొని ఓటు వేసేందుకు సొంత ప్రాంతాలకు వస్తుండగా, మరి కొంతమంది బస్సులు, ట్రైన్స్ రకరకాలైనటువంటి మార్గాలలో సొంత ప్రాంతాలకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో చూస్తే కనుక ఒక్కసారిగా ఏపీ వైపు వచ్చేటువంటి రహదారులన్నీ కూడా పూర్తిగా వాహనంతో నిండిపోయి ఉంది. ప్రధానంగా టోల్ గేట్ల వద్ద కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లు కూడా ఏర్పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా దృష్టి సారించినటువంటి నేపథ్యంలో రాజకీయ పార్టీలకు సంబంధించినంత వరకు కొంతవరకు పాజిటివ్ గా ఉన్నటువంటి సంఘాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రత్యేకంగా వాహనాలు కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఓటింగ్ శాతాన్ని పూర్తిగా తమ వైపు తిప్పుకునేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా అవసరమైనటువంటి అన్ని మార్గాలను కూడా అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇతర ప్రాంతాల్లో ఎక్కడైతే ఉన్నారో, ఎక్కడైతే ఏపీ నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లు ఇతర ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కోసం, సొంత పనుల కోసం వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ సోమవారం రోజు ఆయా పోలింగ్ కేంద్రాలకు తీసుకువెళ్ళేటివే ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఆయా సంఘాలకు సంబంధించి పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు అదే ఈక్వేషన్ లో చూసుకుంటే కనుక కొంతమంది ఔత్సాహికులు పూర్తిగా వచ్చి తమకు విలువైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తుండగా, ఇంకోవైపు ముందరకు ఓటింగ్ కు దూరంగా ఉండాలని భావించినటువంటి వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఓటింగ్ వైపు మళ్లించేటువంటి క్రమంలో భాగంగానే ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించి ఆయా అభిమానులు కావచ్చు, కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకత్వం కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి బస్సులు కూడా ఏర్పాటు చేశారు. ఆయా మెసేజ్లను కూడా ఓటర్లకి చేరవేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో చూసుకుంటే కనుక కొంతమంది ఏపీలో ఉంటున్నటువంటి వాళ్ళకి గత ఎన్నికల్లో తెలంగాణలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా ఓటు వేసినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు అలాంటి వారికి ఇక్కడ ఎన్నికల సంఘం కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అక్కడ డబుల్ ఓటింగ్ లేకుండా కొంతమందికి ఓటింగ్ ఓట్లు కూడా తీసేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఆయా సంఘాలకు సంబంధించి ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళందరూ మెసేజ్లు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి కానీ దీనివల్ల కొంతవరకు గందరగోళమైనటువంటి పరిస్థితులు కేంద్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఓటు లేదన్న విషయం వాళ్ళు తెలుసుకునే తెలుసుకోలేనటువంటి పరిస్థితి, ఇక్కడ ఓటు చూపిస్తున్నట్టుగా రాజకీయ పార్టీల నుంచి మెసేజ్లు వెళ్ళటం, వాళ్ళకు ఫోన్లు వెళ్ళటం, మీకోసం వెహికల్ పెట్టాము, లేదంటే అభిమానులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, మీకోసం వెహికల్ పెట్టాం కాబట్టి మీరు వచ్చి ఓటు వేసి వెళ్ళాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. సో ఇది కూడా కొంతవరకు గందరగోళమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఓటింగ్ శాతానికి సంబంధించినంత వరకు కూడా ఈసారి జరిగేటువంటి పోలింగ్ ప్రధాన పార్టీలకి కీలకంగా మారడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి, ఇతర ఆ రాష్ట్రాలు కావచ్చు, ఇతర జిల్లాల్లో బయట ఏపీ బయట ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అవసరమైతే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఏపీకి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇలాంటి ఓటింగ్ పర్సంటేజ్ కి సంబంధించినంత వరకు కూడా ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ఓటింగ్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి పిలిపించడం ఒక ఎత్తు అయితే కనుక, ఇక్కడ ఓటింగ్ వేయించడం ఒక ఎత్తు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏపీకి రావడం, నూట డెబ్బై నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏపీకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం, అవసరమైనటువంటి అన్ని మార్గాలను కూడా అన్ని అన్ని మార్గాలను కూడా పూర్తిగా అన్వేషించి వాళ్ళందరినీ కూడా తిరిగి రప్పించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఓటింగ్ పర్సంటేజ్ సంబంధించినటువంటి అంశం గతంలో పలు రాష్ట్రాలు చూసుకుంటే కనుక కేవలం అరవై నుంచి యాభై లోపు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంబంధించి అటు పార్లమెంట్ జరుగుతుంది తెలంగాణలో, ఇటు ఏపీలో అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఓటింగ్ శాతం పెంచేటువంటి పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా రాజకీయ పార్టీలు కనిపిస్తుంది. ఎందుకంటే ఓటింగ్ శాతం ఎప్పుడైతే పెరుగుతుందో అక్కడ బలాబలా బల బలాబలాలకు సంబంధించి అదేవిధంగా మెజారిటీకి సంబంధించినటువంటి ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి కొంతవరకు కూడా ఎక్కువ ఓట్లు ఎక్కువ పోలవటం ద్వారా ఎక్కువ సీట్లు సంపాదించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు స్వీప్ చేస్తామని చెప్పి ధీమాగా చెప్తున్నటువంటి పరిస్థితి. అటు ప్రతిపక్షాలు కూడా అన్ని నియోజకవర్గాల్లోనూ వైసీపీకి ధీటుగా వెళ్ళాల వెళ్ళాలన్న ఒక ప్లాన్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటింగ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఎవరికి వారు తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రెండు రోజులు ఇవాళ రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ ఓటర్ ఉన్నా సరే అతను క్యాచ్ చేయటం, అతను క్యాచ్ చేసే అవసరమైనటువంటి రవాణా మార్గంలో అతను తీసుకొచ్చి ఆయా పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి ఓటును ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా ప్రయత్నించడం కూడా అధికార పార్టీకి సంబంధించి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీలను కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అంతా కూడా వర్కౌట్ అయితే కనుక ఓటింగ్ శాతం పెరుగుతుందా, లేదంటే ఇతర రాష్ట్రాల్లో తరహాలోని ఓటింగ్ శాతం తగ్గేటువంటి అవకాశం ఉందా? ఇది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఓటు వేసేందుకు సిటీస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెలవు వచ్చింది, ఇటు వీక్ డేస్ కూడా కలిసి వచ్చినటువంటి నేపథ్యంలో శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు వీకెండ్ కి సంబంధించినటువంటి మూడు ఉంటుంది కాబట్టి దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు, ఓటింగ్ శాతం ఎంతవరకు పెరుగుతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right
Varalakshmi.
right right Harish, thank you.